దశాబ్దాల కాలం నాటి పానకేశ్వర స్వామి ఆలయం అభివృద్ధి చేయాలని ఎన్ఎస్యుఐ ఏఐఎఫ్బి బత్తిని ప్రతాప్ వెంకటాద్రిలు ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లా పాణ్యం మండలం నందు నాడు పూర్వం రాజులు పరిపాలన చేశారని గుర్తు చేశారు. ఆలయానికి సంబంధించిన యాభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు ఎకరాల వ్యవసాయం భూమి ఉందని, అది కౌలుకు ఇచ్చారని, అందులో అర్చకులకు తొమ్మిది పాయింట్ ఒకటి మూడు సెంట్ల స్థలాన్ని దేవాలయంకు చెందిందన్నారు. ప్రభుత్వాలు మారిపోతున్నాయి తప్ప పానకేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి శూన్యం అన్నారు. ఈ విషయంపై గత కొన్నేళ్లుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, సదరు అధికారం నుండి స్పందన కరువైందని ఆందోళన వ్యక్తం చేశారు. బదిలీపై వచ్చిన ప్రతి అధికారి తూతూ మంత్రంగా విచారణ చేయడం, ఇష్టానుసారంగా లెక్కలు ఖర్చులు చేసి చేతులు దులుపుకొని పోతున్నారని అన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పానకేశ్వర స్వామి దేవాలయం శివపార్వతీ దేవతల గురించి రాత్రి జాగరణ జరపాలని, మహాశివరాత్రి ఉత్సవాలు పూర్తయ్యే వరకు నిత్య అన్నదానం ఏర్పాటు చేయాలన్నారు. స్వామివారి ప్రసాదంగా లడ్డు ఏర్పాటు చేయాలని కోరినట్లు చెప్పారు. ఏఐఎఫ్బి జిల్లా నాయకుడు వనము వెంకటాద్రి, సందీప్ పాల్గొన్నారు.